anakapalli parliament పరిధిలో ఈసారి ఏ పార్టీ ఎక్కువ సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయి? సో అనకాపల్లిలో వైసీపీ తరఫున ముత్యాల నాయుడు గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇటువైపు సీఎం రమేష్ గారు అయితే ఎంపీగా పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం, జనసేన అలాగే బీజేపీ కూటమి తరఫున బీజేపీ అభ్యర్థిగా. సో సీఎం రమేష్ గారు ఇక్కడ పోటీలో ఉన్నారు కాబట్టి అమిత్ షా వచ్చి ప్రచారం చేశారు, అలాగే ప్రధాని మోడీ ప్రచారం చేశారు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేశారు. సో ఇంతమంది స్టార్ క్యాంపెయినర్స్ అక్కడ ప్రచారం చేసి పెట్టారు. అయితే వైసీపీ మామూలుగానే ఈ బెల్ట్లో కొద్దిగా వీక్గా ఉంటుంది అనే టాక్ ఉంది. ప్రస్తుతానికి ఈ anakapalli parliament పరిధిలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి అనే అంచనాను ఒకసారి చూద్దాం. anakapalli parliament పరిధిలో చోడవరం, మాడుగుల, అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి, పాయకరావుపేట, నర్సీపట్నం. సో ఈ 7 సీట్లు అయితే ఉన్నాయి. చోడవరం తెలుగుదేశం గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. మాడుగుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది. అనకాపల్లి తెలుగుదేశం కూటమి, పెందుర్తి తెలుగుదేశం కూటమి గెలవడానికి అవకాశం ఉంది. యలమంచిలి తెలుగుదేశం కూటమి గెలవడానికి అవకాశం ఉంది. పాయకరావుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది. నర్సీపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది. ఓవరాల్గా ఈ పార్లమెంటు పరిధిలోని 7 సీట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 3 సీట్లు గెలవడానికి అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ 4 సీట్లు గెలవడానికి అవకాశం ఉంది. అయితే ఎలక్షన్ మూవ్మెంట్లో అటు ఇటు అయినా అవ్వచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సీటు గెలవచ్చు, ఒక సీటు కోల్పోవచ్చు. తెలుగుదేశం పార్టీకి కూడా అలాంటి అవకాశాలే ఈ పార్లమెంట్ పరిధిలో కనపడుతున్నాయి. ఒక సీటు గెలిచే అవకాశం ఉంది, ఒక సీటు తగ్గే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే కొన్ని చోట్ల ఈ సంక్షేమ పథక లబ్ధిదారులు అనేవాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఏదైనా వైసీపీకి ఫేవర్గా ఉంటే ఓటు పెరగచ్చు, లేదా కూటమి బలంగా ఉంది కాబట్టి అందరూ అటువైపే మొగ్గు చూపితే కనుక ఖచ్చితంగా అది తెలుగుదేశం కూటమి అభ్యర్థికి మైలేజ్ తీసుకొచ్చే అవకాశం ఉంది. సో ఈ పార్లమెంట్ పరిధిలో అయితే కన్ఫామ్గా వైసీపీకి 3, తెలుగుదేశానికి 4 వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే అటు ఇటుగా ఉండే అంచనాలు కూడా ఉన్నాయి. ఒకటి పెరగచ్చు లేదా ఒకటి తగ్గచ్చు రెండు పార్టీలకి.